Hi friends, welcome to Rajiya Begum channel. Friends, రంజాన్ స్పెషల్, మేము రంజాన్ స్పెషల్ ఇఫ్తారీ కొరకు పెసరపప్పు వండుతున్నాను ఫ్రెండ్స్. ఇఫ్తారీకి, సైరీకి, రోజా ఉండడానికి, పిల్లల కొరకు, మా కొరకు పెసరపప్పు ఉల్లిగడ్డ జ్యూస్ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? పెసరపప్పు కడిగి రెండుసార్లు కడిగి పెట్టుకున్నా, ఉడకబెట్టుకుంటాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఎలా చేస్తాను. 2 ఉల్లిగడ్డలు, పెసరపప్పు ఉల్లిగడ్డ తాలింపు చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ కడిగాను ఫ్రెండ్స్, మంచిగా వాష్ చేసి పెట్టాను. 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకొని చూపిస్తాను. తాలింపు గురించి జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పసుపు దీంట్లో కొంచెం, పప్పులో కొంచెం, ఉల్లిగడ్డలో కొంచెం, దీంట్లో కొంచెం, 2 రెబ్బలు ఉల్లిగడ్డ ముక్కలు, ఎల్లిగడ్డ రెబ్బలు, పచ్చిమిర్చి, కరివేపాకు లేదు ఫ్రెండ్స్, ఉంటే మీరు వేసుకోండి. మా ఇంట్లో చెట్టు లేదు, విరిగిపోయింది, ఎండిపోయింది ఫ్రెండ్స్ మా చెట్టు. ఇబ్బంది అవుతుంది కరివేపాకు చెట్టు లేక. తెస్తే కొంచెం బయట తెస్తే 2 రోజులకే అయిపోతుంది. ఏదైనా ఇంట్లో ఉంటే సేఫ్. కొంచెం అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, టమాటా ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు వేయడం లేదు, ఉల్లిగడ్డ తాలింపు మాత్రమే చేస్తున్నా, పప్పు ఉల్లిగడ్డ తాలింపు. సబ్స్క్రైబ్ చేసుకున్నారా ఫ్రెండ్స్? కొత్త వాళ్ళు అయితే చేసుకోండి. చేసుకున్నారా ఫ్రెండ్స్? కొత్త వాళ్ళు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. పాత వాళ్ళు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. కారం 1 స్పూన్, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. కొంచెం గరం మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎవ్వరు వేయరు ఫ్రెండ్స్, నేను వేస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది, వేసుకోండి.